అనగనగా ఒక ఊరిలో ఉల్లిపాయ, టమోటా, ఐస్ క్రీమ్, పొటాటో, పచ్చిమిర్చి స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఒకరోజు ఆడుకోవడానికి ఎండలోకి వెళ్ళారు. ఐస్ క్రీమ్ కరిగిపోతుందని టమోటాకి ఆలూకి తెలియ తెలియదు. ఆడుతూ ఉండగా ఐస్ క్రీమ్ మధ్యలో కరిగిపోతుంది. అది చూసిన ముగ్గురు ఫ్రెండ్స్ ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ తిరిగి ఇంటికి వెళుతుండగా మార్గం మధ్యలో రోడ్డు అడ్డంగా ఉంటుంది. ముందుగా టమోటా రోడ్డు దాటుతూ ఉండగా కారు వచ్చి ట పొటాటో మీదుగా వెళ్ళిపోతుంది. అక్కడక్కడికే పొటాటో ముక్కలు ముక్కలుగా అయిపోతూ ఉంటుంది. అది చూసిన టమోటా, ఉల్లిపాయ ఏడుస్తూ ఇంటికి వెళ్తున్నారు. ఇంతలోనే ఒక పిల్లవాడు వచ్చి ఆ టమోటాని తొక్కివేశాడు. అది పచ్చడి పచ్చడిగా అయిపోతుంది. అది చూసిన ఉల్లిపాయ ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఉల్లిపాయ రాత్రి అంతా అయ్యే వరకు ఏడుస్తూనే ఉంటుంది. ఆ ఉల్లిపాయ ఏడుస్తూ ఉండగా దేవుడు ప్రత్యక్షమై, దేవుడు ఉల్లిపాయ ఎందుకు అలా ఏడుస్తున్నావని అడగ్గా ఆ దేవుడు ముగ్గురు స్నేహితులు చనిపోయారు. ఐస్ క్రీమ్ చనిపోతే ఏడవడానికి నేనున్నాను, టమోటా చనిపోతే ఏడవటానికి నేనున్నాను, పొటాటో చనిపోతే ఏడవడానికి నేనున్నాను, నేను చనిపోతే ఏడవడానికి ఎవరూ లేరు కదా అని బాధపడుతూ ఉండగా, నువ్వు ఏడుస్తూ నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఒక ఈ వరం ఇస్తాను, ఎవరైనా బాధపడితే నేను కోసిన వాళ్ళతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఏడిపిస్తాను.